మా ఊళ్ళు అయితే గడ్డకైతే చెరువుకైతే ములగడానికి వచ్చారు. ఏవేవో గేమ్స్ ఆడుతున్నారు భయ్యా. చూడు ఇద్దేస్తారంటే బిగిన కాపనాగా. ఊరు
సొరుద ఎట్టదు కదా, సొరుగు ఎట్టదు, సొరుగు ఎట్టేస్తా.
రే ఏంట్రా ఇది? ఆడికే కొట్ట ఎలంకాయ. ఒరే ఎలంకాయ ముక్క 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 అందుకో. ఆ చెయ్యితో ముక్కలు కొట్టే. ఫుల్ ఎంజాయా? ఏ మొబైల్ నాదా, వీడియో తీస్తున్నాను. మా వాళ్ళు అయితే ములగడానికి వచ్చారు చెరువులో. ఇక్కడైతే గేమ్ ఆడుతున్నారు భయ్య, చాలా బాగుంది. చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు చూడండి. ఇలా ఫ్రెండ్స్తో కలిసి వస్తే ఆ ఎంజాయ్మెంటే వేరు, చాలా అంటే చాలా బాగుంటుంది. వీడు ములగడం ఈతరాకి ఇక్కడ కూర్చున్నాడు వీడు. వాళ్ళైతే చెరువునైతే సముద్రంలోకి అయితే కలుపుతున్నారు ఆ చెరువుని. బ్లాక్ ఉంది. నా కాలుకి అయితే ముళ్ళు గుచ్చుకుంది, ఎలుగుబంటి వస్తుంది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అయితే తింటున్నాం గాయ్స్.
చూడండి ఎలా తింటున్నాడు.
ర్యాంప్ చేస్తాం, గుద్ద ర్యాంప్.
మా ఊరు దున్నపోతు నీటిలో స్నానం చేస్తుంది చూడండి. జోక్ రే. మా ఓటు రీల్స్ చేద్దామని అంటున్నాడు, సింగమల అయిపోతాడు ఇది. అమ్మతోటు అడ్డంగా నరికేస్తా. జస్ట్ మిస్ రా.
వసలే
స్టార్ట్.
కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా.
బాబో చంపేయడానికి వస్తున్నాడు. వీళ్ళిద్దరు ఎందాక నుంచి ఎలంకాయలతో ఆడుకుంటున్నారు. మా ఊరి గెడ్డేని పారుతుందేని గాని సముద్రము చెరువు ఒకటైంది చూడండి. ఆ చేపలు లేట్ చేసుకుంటాను. చిన్న చిన్న what is this? ఇక ఈడుకో బాధ ఎవరు పెడుతున్నారు పెడుతున్నారు. నీ యాక్టింగ్ ఎక్కువైపోతుందా బావా? అందంగా ఉన్నా బావా. మా బ్లాక్ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఫ్రెండ్ కూడా అయితే డైలాగ్ కొడతాడు, కుట్ర డైలాగ్.
ఒక్కొక్కరిని కాదు శాఖ
ఇప్పుడు నీకు ఒక వింత జీవిని అయితే చూపించబోతున్నాను.
చెప్తాను. ఒక వింత జీవన అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. వింత ఇటు చూపెట్టి ఇటు చూపెట్టి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడైతే ఒక వింత జీవన అయితే చూపెట్టబోతున్నాను. అతని పేరు టాంగ్లీ, చైనాలో ప్రసిద్ధిగాంచిన వ్యక్తి.
టాంగ్లీ, వెరీ డేంజరస్ గాయ్. సొరికాయలు ఉంటాయి జాగ్రత్త. లోకే గాడు ఇది వెరీ డేంజరస్ గాయ్. ఈడ అకౌంట్లు ఎన్ని ఉన్నాయంటే ఎవరికి తెలియవు. ఎవరెవరికి ఏవేవో దొరికాయి. చేపలు పడుతున్నారు మా వాళ్ళు. అంచులు పడిపోతున్నాయన్నా. చే బయటే తాబేలు చనిపోయావు కదా ఆ కంపెనీ.
నా కొడుకు కదా.
మా వాడు దేవర వీడియో చేయాలనేసి అయితే అనుకుంటున్నాడు. ఈదుకొని రారా రే. టాంగ్లీ ఎలా ఈదుతుందో చూడండి. Alias Prabhas, Prabhas diehard fan, Kovvada Prabhas fans association president. సొర్రికాయలు అయితే సొర్రి తీసేస్తున్నాయి.
అలా గేట మొత్తం పారేసినా సరే దొక్కవు ఈ రోజు.
ఇక్కడైతే గడ్డనైతే పారేస్తున్నారు చూడండి మీరు కూడా. ఊరు చిన్న పే చేప పిల్ల లీలేట్ చేసుకుంటారా?
డిలీట్ చేసి ఆన్ చేయి, డిలీట్ చేసి ఆన్ చేయి.